ప్రతి ఒక్కరికి కూడాను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క వివిధ శాఖలు ఉన్నాయి. అదేవిధంగా కాన్స్టిట్యున్సీ వైజ్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో అల్హమ్దులిల్లాహ్ by the grace of almighty Allah సుబ్హానహు వ తఆలా ఆల్మోస్ట్ 52 నియోజకవర్గాల్లో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క కమిటీలు యాక్టివ్ గా పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ రోజు ఏదైతే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీరందరూ ఉన్నారో, మీరు ఇక్కడ కొంతమంది మహిళల్ని చూస్తుంటారు, లాయర్ని చూస్తుంటారు, అదేవిధంగా ఇంకా ఉలమా ఇక్రామ్ని చూస్తుంటారు. కానీ మీరు వాస్తవానికి గమనిస్తే కనుక మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఏదైతే స్టేట్ కమిటీ ఉందో ఆ స్టేట్ కమిటీతో పాటు మనతో పాటు ఏంటంటే ఏదైతే మన మహిళా విభాగం ఉందో ఆ మహిళా విభాగం డాక్టర్ షబానా గారు బాధ్యతలు స్వీకరించి వారు ముందుకు కొనసాగుతున్నారు. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మెహపారా గారు వారి యొక్క బాధ్యతలను వహిస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇటువైపు మనకి గత ప్రభుత్వ హయాంలో అనేకమైనటువంటి పోరాటాలు కొనసాగించడంలో మనకు ఎంతో మనకి తోడ్పాటు అందించినటువంటి లీగల్ విభాగము, అంటే మా యొక్క ఏదైతే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క పని ఉందో ఆ పనిలో లీగల్ విభాగం యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. అందులో మన సలీం పాషా గారు, హైకోర్టు అడ్వకేట్ గారు, ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడుగా లీగల్ విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడుగా వ్యవహరిస్తున్నారో, మొత్తం రాష్ట్రంలో చూసుకుంటే సలీం గారు అని చెప్పేసి మనకందరికీ తెలుసు. ఆయన లీగల్ విభాగానికి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే మేము ఇక్కడ మాట్లాడుతుంది కేవలం ఆ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. అంటే మీకు ఇక్కడ అర్థమై అవ్వాల్సినటువంటి అవసరం ఏంటంటే మైనారిటీలు కేవలం ముస్లింలు మాత్రమే కాదు, మనతో పాటు ఉన్నటువంటి జైన్ మిత్రులు, అదేవిధంగా మనతో పాటు సిక్కు సోదరులు అందరూ కూడాను ఇందులోకి వస్తారు. కాబట్టి మనతో పాటు బబితా గారు ఎవరైతే జైన్ విభాగం, ఆవిడ జైన్ విభాగం ఒకటి సపరేట్ గా మనం తయారు చేయడం జరిగింది. అందులో ఆవిడ చాలా సందర్భాల్లో నేను చెప్తుంటాను, ఇప్పుడు నేనున్నాను, నేను వచ్చి కూర్చున్న తర్వాత మీరందరూ గమనించి ఉండవచ్చు, నేనైతే ఒక మౌలానాని కాదు, ముఫ్తీని కాదు, అనేక సందర్భాల్లో నేను ఆ విషయం చెప్పాను. కానీ నేను ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా కానీ మత పెద్దలు ఎవరైతే ఉలమా ఇక్రామ్ ఉన్నారో వారి యొక్క సంరక్షణలో అదేవిధంగా మా యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో వారికి కూడాను నేను ఆదేశించేది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏదైతే మిస్టర్ మరియు ముల్లా రెండు కూడాను కలిసిమెలిసి ముందుకు కొనసాగగలిగితే ఏదైతే రాజకీయ చైతన్యం ఉందో ఆ రాజకీయ చైతన్యాన్ని మనం ఛేదించవచ్చు అని చెప్పేసి. కాబట్టి ఆ దిశగా పయనించాలి అంటే కనుక కూడాను ఉంది. ఈరోజు వీళ్ళందరితో పాటు మనతో పాటు ఉన్నటువంటి ప్రత్యేకంగా మళ్ళా రాష్ట్ర కమిటీలో అనేక మంది ఉన్నారు. గౌరవ అధ్యక్షులుగా మన మాజీ జడ్జి గారు, అదేవిధంగా ఆర్టీఐ కమిషన్ గా కూడా పనిచేశారు, కాసేపట్లో ఆయన కూడా ఇచ్చేస్తారు. ఇంతియాజ్ గారు ఎవరైతే మనకి చిత్తూరు జిల్లాకి ఆర్గనైజేషన్ ఏదో ఉందంటే అది మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి. అదేంటండి బీజేపీతో పాటు కలిసినా కానీ అంటే ఏదైతే ఈ రాష్ట్రానికి ప్రస్తుతం ఏదైతే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన యొక్క పేరు తీసుకోవాలన్నా కానీ ఈ రాష్ట్రంలో ఏంటంటే అభివృద్ధి ఏ దిశగా ఉంది 4వ తారీఖు నుంచి అనేది మన అందరికీ తెలిసింది. ఆ వ్యక్తిపై ఉన్నటువంటి నమ్మకం, ఆ నమ్మకం ఎందుకు ఆ నమ్మకం అంటే 2014 నుంచి తీసుకొని 2018 వరకు ఇదే ఎన్డీఏతో పాటు కొనసాగుతున్నా కానీ మేము మీతో పాటు ఉన్నాము, మీరు అందిస్తూ ముందుకు కొనసాగినటువంటి వ్యక్తి శ్రీ నారా. యుద్ధ వాతావరణమే కొనసాగింది అని చెప్పడంలో కూడాను ఏ మాత్రం అతిశయోక్తి. ఆ యుద్ధంలో మీరందరూ కూడాను మాషాల్లా ఎంత చక్కగా అంటే అంత చక్కగా పనిచేశారు. ఆ పనిచేసినటువంటి తరుణంలో ఏంటంటే కేవలం మేము మాత్రమే కాదు, మాతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంస్థలు కూడాను ముందుకు రావాలి. ఇది కేవలం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితితో మాత్రమే ఆగిపోకూడదు అని చెప్పేసి మేము మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిని పక్కన పెట్టి ఇమీడియట్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే అదర్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, మన ఖాజా వలీ గారు కానివ్వండి ముస్లిం హక్కుల పోరాట సమితి నుంచి, అదేవిధంగా మన తెనాలికి చెందినటువంటి సోదరులు కానివ్వండి, లేకపోతే ముస్లిం ఫెడరేషన్ కానివ్వండి, లేకపోతే అనేకమైనటువంటి సంస్థలు గుంటూరులో మనం పెట్టి ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి మళ్ళా అక్కడ దాదాపు 17 సంఘాలు, ఒకటి కాదు రెండు కాదు 17 సంఘాలు ముందుకు వచ్చి అల్హమ్దులిల్లా మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతున్నాము అని చెప్పేసి మీరందరూ కూడాను ముందుకు వచ్చి ప్రోత్సహించి మీరందరూ కూడాను ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుపులో ముస్లింల పాత్ర అనిర్వచనీయం అని మనం చెప్పడానికి ఈరోజు ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే మా కోసం పనిచేశారో, ఈ సంస్థ కోసం పనిచేశారో, ఈ సంస్థలో ఉండి మాతో పాటు భుజానికి భుజం ఆనించి ఎటువంటి కామెంట్స్ వచ్చినా కానీ, ఎటువంటి ఏమంటారో మీకు వార్నింగ్స్ వచ్చినా కానీ ప్రతి దాన్ని కూడాను బేఖాతరు చేసి 5 సంవత్సరాలు చేసినటువంటి పోరాటం ఒక ఎత్తు అయితే కనుక ఏదైతే లాస్ట్ లో 15-20 డేస్ లో చేసినటువంటి పోరాటము నిజంగా మీ అందరికి కూడాను ఒక పెద్ద సలాం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ కూడాను నేను పూర్తిగా కృతజ్ఞత తెలియజేయడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం అందరం కూడాను కష్టపడటం వల్ల ఏదైతే ఈ ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని కూడాను సన్మానించుకోవడం మా యొక్క బాధ్యతగా భావించి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఏదైతే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ముందుకు కొనసాగుతున్నప్పుడు ఏదైతే జాతీయ స్థాయికి చెందినటువంటి కొన్ని సంస్థలు సైతం కూడాను ముందుకు వచ్చి మాకు తోడ్పాటు అందించడం అనేది నిజంగా చాలా పెద్ద విషయము. అందులో కూడాను మరీ ముఖ్యంగా ఏదైతే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిలో ఉన్నటువంటి రాష్ట్ర జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నటువంటి మౌలానా హుసేన్ గారు అయితే గత 5 సంవత్సరాల నుంచి అల్హమ్దులిల్లా నాతో పాటు నేను జైలుకి వెళ్ళినా కానీ నాతో పాటు జైలుకి వచ్చినటువంటి మిత్రుడు, నా నిజమైన మిత్రుడు మౌలానా హుసేన్ గారు అని చెప్పడంలో కూడాను ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఆయనకి చాలా స్పష్టంగా చెప్పారు, మీ మీద మా కోపం లేదండి, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. నా మీద అయితే కోపం లేదు, కానీ నేను నా మిత్రుడిని వదిలి ఉండలేనని చెప్పేసి నాతో పాటు 307 కేసులో ఆయన కూడా వచ్చి ఒక 5 రోజులు మన జగన్ గారి ఆతిథ్యాన్ని స్వీకరించి మేము బయటకు రావడం జరిగింది. కాబట్టి ఇది ఏంటంటే కొంతమంది కాదండి, అనేక మంది, ఇదంతా కూడాను ఒక సమూహం. మీరందరూ కలిసి మాకు ప్రోత్సహించడం వల్లనే మేము అంత గట్టిగా మనం పనిచేయగలిగాము. అదేవిధంగా లాస్ట్ లో వచ్చేటప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్తాను, మన ముఫ్తీ అయితే ఆ ఆట గురించి తెలుస్తుందో వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో ఆయన వ్యవహరించినటువంటి తీరు మాషాల్లా, ఆయన గతంలో మీ అందరికి కూడాను సుపరిచితుడే. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు, కానీ ఆయన యొక్క విధి విధానాలు నచ్చక ఇమ్మీడియట్ గా మళ్ళా మాతో పాటు సంప్రదింపులు జరిపి మళ్ళా దాని తర్వాత ఎవరైతే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంస్థలు, ఏదైతే ఆయనదే ఒక సంస్థ ఉంది ఉలెమా కౌన్సిల్, చాలా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థ, అదేవిధంగా జమాతుల్ ఉలమా, జమియతే ఉలమా హిందూ, అదేవిధంగా తన్జీమే ముఫ్తియాన్ అయితే స్పష్టంగా ఒక ఓపెన్ లెటర్ ఇచ్చేసింది. ఇదంతా ఏంటంటే మనం సాధించిన ప్రతి అడుగు ప్రతి అడుగు కూడాను సాధించినటువంటి విజయాలు. ఈ విజయాలు కేవలం ఫారూక్ షిబ్లీ వల్ల సాధ్యమైందంటే ఇది చాలా పెద్ద తప్పు, ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క మెంబర్షిప్ అయితే నేను ఇవాళ వరకు రివీల్ చేయలేదు. ఇన్షాల్లా రాబోయే రోజుల్లో కూడాను రివీల్ చేయను. జూన్ 30, 2025 నాటికి ఇన్షాల్లా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క రాష్ట్ర స్థాయి మెంబర్షిప్ 1,00,000 మెంబర్లు దాటుతుంది అని చెప్పడంలో కూడాను నేను గర్వపడుతున్నాను. ఇన్షాల్లా ఆ స్థాయికి ఇన్షాల్లా ఈ ఆర్గనైజేషన్ ని తీసుకెళ్ళాలి. అనేక మంది మాకు క్వశ్చన్స్ అడుగుతుంటారు, మీకు ఏం పదవి వస్తుందండి అని చెప్పేసి. నేను ముక్కు సూటిగా ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, మాకు పదవులతో పని లేదు, మేము ఎవరికి కాంపిటీటర్స్ కాదు, దయచేసి మాకు పదవులు అవసరం లేదు. ఇదే మాట నేను, ముఫ్తీ ఫారూక్ గారు, మౌలానా హుసేన్ గారు, మనందరూ కూడా వైజాగ్ లో కార్యక్రమం నిర్వహించినప్పుడు చెప్తాను. మేము we are the representative of the community, మేము మా కమ్యూనిటీని మేము రిప్రజెంట్ చేస్తున్నాము. మాకు దాదాపు ఈ 5-7 సంవత్సరాల్లో 656 సమస్యలను మేము లేవదీశాము. ఈ సమస్యల యొక్క పరిష్కారం కొనుక్కోవడమే మా యొక్క బాధ్యత. ఆ పరిష్కారం కోసమే ఈ ప్రభుత్వం ఈ రోజు ఏర్పాటు జరిగింది. మా మధ్యలో మన మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మాజీ జడ్జు, ఆర్టీఐ కమిషనర్ గారు జనాబ్ శ్రీ ఇంతియాజ్ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తాను. దయచేసి మీరు స్టేజ్ మీదకి రావాలండి. సార్ గారి యొక్క సేవలు అనిర్వచనీయం, చాలా సేవలు ఉన్నాయని, చాలా సింపుల్ మనిషి, చాలా కానీ ఆయన యొక్క విలువైనటువంటి ఏదైతే మనకి ఇచ్చేటటువంటి ఇన్పుట్స్ ఉంటాయో 56 సమస్యలు ఏదైతే లేవదీశామో ఆ సమస్యలకి పరిష్కారం దొరికేంత వరకు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నిద్రపోదు ఇన్షాల్లా. కాబట్టి సోదరులు, మిత్రులు, మీరందరూ కూడాను ఈ రోజు ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా నేను మొత్తం మాట్లాడేసి ఇంకో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడకుండా నేను నా యొక్క దీన్ని కనుక నేను ముగిస్తే కనుక అది అన్యాయం అవుతుంది. నాకు కుడి భుజము మరియు ఎడభుజము లాగా పనిచేసినటువంటి ఇద్దరు మిత్రులు, అందులోంచి మొట్టమొదటి వ్యక్తి మన ఇఫ్తెఖార్ జమాల్ గారు. ఆయన KADAPA నుంచి విచ్చేసి నా కోసం పూర్తిగా ఒక నెలన్నర పాటు నా దగ్గరే, నేను ఆయన కోసం ప్రత్యేకంగా రూమ్ ఏం ఏర్పాటు చేయలేదు, ఆఫీస్లోనే నాతో పాటు ఉండి నెలన్నర రోజులు, ఒక రోజు రెండు రోజులు కాదండి, నెలన్నర పాటు నాతో పాటే ఉన్నాడు. అదేవిధంగా ఇంకో వ్యక్తి మొయిన్ అబ్దుల్ గఫూర్ గారు. మొయిన్ అబ్దుల్ గఫూర్ గారు, వీరి యొక్క సహకారం నేను మర్చిపోలేనిది. చూడండి, ఎవరైతే ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ధన్యవాదాలు తెలియచేయలేడో, అల్లాహ్ కా శుక్రియా జో అదా నహీ కర్ సక్తా, ఎవరైతే ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ధన్యవాదాలు తెలియచేయలేడో అతను ఈ మనుషుల కూడాను ధన్యవాదాలు తెలియచేయలేడు. కాబట్టి ముందు మనం మనుషుల్ని నేను ఖచ్చితంగా మనం ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సమావేశం అందుకోసమే ఏర్పాటు చేశాను. అంతకు మించి ఈ సమావేశం యొక్క ఉద్దేశం మరొకటి లేదు. ఎందుకంటే మీరు పడిన కష్టం ఏంటి అనేది నేను కళ్ళారా చూశాను. మన మౌలానా హుసేన్ గారు కానీ, ముఫ్తీ ఫారూక్ గారు కానీ, లేకపోతే మీరు తీసుకున్నటువంటి పేర్లు కానీ, ఒకవేళ ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి రిజల్ట్ ఇదే క్వైట్ ఆపోజిట్ రిజల్ట్ ఉంటే మా పరిస్థితి ఏంటి అనేది మాకు మాత్రమే తెలుసు. మీరు ఊహించగలరు, కానీ మీ ఊహకు కూడా అందనటువంటి ఏదైతే ఇది ఉందో అది అటువంటి పరిస్థితి మాకుండేది. కాబట్టి మీ ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను కాసేపట్లో మా యొక్క డిగ్నిటరీస్ ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రానికి అందరికన్నా అంటారు మన మైనార్టీ హక్కులపై, సారీ, తెలుగుదేశం పార్టీకి చాలా సీనియర్ నాయకులు. నిజంగా చెప్పాలంటే కనుక తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి కన్నాను సీనియర్ అని కూడాను ఒక రకంగా చెప్పవచ్చు. జనాబ్ మన ఎన్ఎండి ఫారూక్ గారు మన మంత్రివర్యులు, మైనార్టీ మంత్రిత్వ శాఖ, అదేవిధంగా న్యాయశాఖ, ఈ రెండింటిని కూడాను ఆయన చూస్తున్నారు. కాబట్టి ఆయన కూడాను కాసేపట్లో విచ్చేస్తారు. అదేవిధంగా విజయవాడ ఆల్రెడీ విచ్చేశారు, కిందే ఉన్నారు ఇన్షాల్లా. అదేవిధంగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బోండా ఉమా గారు, అదేవిధంగా విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా పెనుమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారితో పాటు ఇన్షాల్లా ముస్లిం ఎమ్మెల్యేలు గుంటూరు ఎమ్మెల్యే మరియు అదేవిధంగా మన మదనపల్లి ఎమ్మెల్యే గారు వీరిద్దరిని కూడాను ఆహ్వానించడం జరిగింది. కాబట్టి మా యొక్క ఈ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఇన్షాల్లా మనం ముందుకు కొనసాగుతాం. కేవలం మా యొక్క మాటతో ఏకీభవించి నేను కేవలం ముస్లింలంత వరకు నేను మాట్లాడి గమనం ఉండిపోతే కనుక అది ఏ మాత్రం కూడాను సరి అయిన పద్ధతి కాదు. కానీ ఈ ఇద్దరు వ్యక్తుల గురించి ఒక మాట చెప్పడం మర్చిపోయాను. ఏదైతే మీకు అందరికి కూడాను ఉర్దూ సాంగ్స్, నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర అంటే ఆంధ్ర తెలంగాణ సపరేట్ అయిన తర్వాత ఏదైతే ప్రతి ఆంధ్ర రాష్ట్రం యొక్క చరిత్రలో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఉర్దూ భాష మీద పొలిటికల్ సాంగ్స్ తీసుకొచ్చామంటే అది కేవలం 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 మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మాత్రమే ఆ సాంగ్స్ రాసింది, ఆ సాంగ్స్ కి రచయిత, ఆ సాంగ్స్ ని పాడించి నాకు అందించినటువంటి నా మిత్రుడు అని చెప్పడం బాగుండదు, నా పెద్దన్న ఇఫ్తిఖార్ జమాల్ గారికి కూడాను మీరందరూ కూడాను కరతాళ ధ్వనులతో మీరు స్వాగతించాలి. అదేవిధంగా నేను రాసేటట్టు నాకు రాయటానికి పోస్ట్ చేయడానికి కూడాను ఇబ్బంది ఉన్నటువంటి సమయంలో ప్రతి ఒక్క మాటని కూడాను తన అక్షరాల్లో బంధింపచేసి సోషల్ మీడియా మాధ్యమం ద్వారా కానీ మీ అందరికి కూడాను చేరవేసినటువంటి మొయిన్ గారికి కూడాను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం కేవలం ముస్లింలు మాత్రమే కాకుండా ముస్లింలతో పాటు మన యొక్క ఎస్సీ ఎస్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో, మన దళిత సోదరులు ఎవరైతే ఉన్నారో, నా సోదరుడు సురేంద్ర బాబు గారికి కూడాను మీరందరూ కూడాను కరతాళ ధ్వనులతో ఆయన కూడాను స్వాగతం పలకాలని చెప్పేసి ఆయన వారి యొక్క సంస్థ మొత్తాన్ని కూడాను మనతో పాటు కలిసి పనిచేశారు. అదేవిధంగా కోడికత్తి సీను అంశంలో అయితే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏదైతే పోరాటం కొనసాగించామో ఆ పోరాటంలో సింహభాగము సమతా సైనిక్ దల్ది అని చెప్పడంలో కూడాను ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే మీరందరికీ కూడాను తెలియాలి. ఎందుకంటే కేవలం షుబ్లీ అన్న వ్యక్తి కనిపించగానే మీకు ఒకడే కనిపిస్తాడు, కానీ షుబ్లీ సింగులర్ ఏ మాత్రం కూడా కాదు. షుబ్లీ అన్నవాడు ప్లూరల్. ఇక్కడ ఉన్నటువంటి మీరు అందరూ కూడాను నాకు సహాయ సహకారాలు అందించారు కాబట్టే మనం ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం నిర్వహించడంలో సక్సెస్ అయ్యాము అనే సంగతి మీరందరూ గమనిస్తూ, మన మధ్యలోకి ఇప్పుడు సీనియర్ మంత్రివర్యులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు మన మధ్యలో విచ్చేస్తున్నారు. కరతాళ ధ్వనులతో ఆయనకి స్వాగతం. డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you sir, thank you. మా ఆహ్వానాన్ని విచ్చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముందుకు కొనసాగిస్తూ మన మధ్యలో